హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. పిల్లలకి సెలవులు కదా, అందుకే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇది ఇంటికి వచ్చిన మరుసటి రోజు లాగండి. అమ్మ ఉదయమే స్నానం అవి చేసేసి ఇంకా దేవుడికైతే దీపారాధన అయితే చేసుకున్నారు. టిఫిన్ వచ్చేసి పూరి చేద్దామని పూరి పిండి అయితే కలిపేశారు. మేము లేచిన తర్వాత ఇంకా స్నానాలు అవి చేసేసిన తర్వాత ఇంకా పూరి అయితే ఒత్తుతున్నాను నేను. అమ్మ అయితే పూరీలు అయితే వేస్తున్నారు. సాయి కూడా పూరి ఒత్తుతానన్నాడని వాడికైతే ఒకటి ఇచ్చాను.
మా అమ్మగారు అయితే తన చీరలు అయితే ఆరేసుకుంటుందండి. లైట్గా వర్షం అయితే పడుతుందండి మాకు. ఈ మామిడికాయ చెట్టు చూసారండి, మామిడికాయలు. వీటిని ఏమంటారో నాకు తెలియదు ఈ మామిడికాయలని, కానీ ఇవి చాలా తీయగా అయితే ఉన్నాయి. ఇది మా పక్కింటి వాళ్ళ చెట్టు అండి. బాగుందని వీడియో అయితే తీస్తున్నాను.
ఇంకా బట్టలు ఉన్నాయండి, అవి అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తున్నాం. ఇక్కడ వాషింగ్ మిషన్లో వేసేసి బట్టలు అయ్యే లోపల ఇంకా పిల్లలిద్దరూ పైన అయితే ఆడుకుంటున్నారండి.
ఇక్కడ వీళ్ళిద్దరూ అయితే ఆడుకుంటున్నారు. ఇందు నెంబర్స్ అయితే లెక్క పెడుతుంది. సాయి దాక్కున్నాడు. సాయి ఎక్కడ దాక్కున్నాడు ఆ ప్లేస్ చూపిస్తాను పదండి.
Seventeen, eighteen, nineteen.
Sai దొంగ మాట. సాయి పెడుతున్న నెంబర్స్ ఇందు దాక్కోవాలి. ఎక్కడుందా అని వీడైతే వెతుకుతున్నాడు మాట వాళ్ళ అక్కని. దొరికేసింది సాయి. ఇంక వీళ్ళిద్దరైతే ఇలా కూర్చొని లేస్ అయితే తింటున్నారు.
నేను చేస్తాను, లాజిక్ వాడాలి.
ఏం సాయి అది?
చూడు, ఫస్ట్ అలా ఫోల్డ్ చేసుకుంటా చూడు, బాబీ ఈజీగా రెండు.
ఎవరు చేశారు?
అమ్మ అయితే జడ వేస్తుంది ఇందుకి.
ఇక్కడ వంట వచ్చేసి వంకాయ కూర, అలాగే టమాటా ములక్కాడ కర్రీ, ఇంకా సాంబారు, అన్నం.
ఇంక మధ్యాహ్నం భోజనాలు చేసేసి అయితే కాసేపు అయితే అలాగే టీవీ చూస్తూ లోపలైతే కూర్చొని పిల్లలిద్దరు ఆడుకున్నారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇందు నేనైతే షటిల్ ఆడుతున్నాం. ఇక్కడ సాయి వచ్చేసి ఇలా మట్టితో అయితే కేకులు అయితే రెడీ చేస్తున్నాడంటండి. వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు అయితే ఇలా ఆడుకుంటున్నారు.
ఇంకా నైట్ వచ్చేసి అమ్మ కళ్ళాపు అయితే వేసేసారన్నమాట. ఇందు ముగ్గు పెడతానంది. ఇందు అయితే ముగ్గులు పెడుతుందండి. ఇందు ముగ్గులు చాలా బాగా పెడుతుందండి. చూడండి ఎంత బాగా పెడుతుందో. ఇక్కడ ఇందు ముగ్గులు పెడుతుందని సాయి కూడా అయితే ముగ్గులు వేస్తానని ముగ్గు అయితే ఇమ్మన్నాడు. ఇటు పక్క ఇందు పెడుతుంటే ఈ పక్కన వచ్చేసి సాయి చూడండి ఎలా ముగ్గులు అయితే పెడుతున్నాడో. మొత్తం ముగ్గంతా అయితే ఇలాగ కింద పైన అయితే పంపిస్తూ ఉన్నాడు.
సాయి ఏంటి సాయి అవి? సాయి.
ఇంకా నైట్ భోజనాలు అయిపోయిన తర్వాత సాయిని అయితే పడుకోబెట్టేశానండి. అమ్మ వాడి పక్కన పడుకుంది. ఇక్కడ నాన్న ఇందు అయితే టీవీ చూస్తున్నారు. ఇదండి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత నేను తీసిన చిన్ని వ్లాగ్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.